ఏదో సీ ఓటర్ సర్వే పెట్టుకొని నిన్నటి నుంచి నానా హంగామా చేస్తుంది ఎల్లో మీడియా ఆంధ్రజ్యోతి ఈనాడు పనికిమాల సోషల్ మీడియాలో ఉంటారు కదా విశ్లేషకులు నానా హంగామా చేస్తున్నారు అరే బాబు ఒకటే ఒకటి అసలు సీ ఓటర్ సర్వే ఏంది దాని యొక్క విశ్వసనీయత ఏంటనే ఒక్కసారి చూద్దాం జనాలందరికీ కూడాను కూడా ఇదే సి ఓటర్ ఈ టీవీలో గానీ ఇదంతా గూగుల్లో కొట్టినా యూట్యూబ్ లో కొట్టినా ఉంటాయి ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు ఎలక్షన్ల ముందు లగడపాటి రాజగోపాల్ సపరేట్ సర్వే ఇచ్చి వన్ సైడ్ టీడీపీ అన్నారు కదా ఇదే సి ఓటర్ సర్వే ఏం చెప్పింది పద్నాలుగు ఎంపీ సీట్లు వంద అసెంబ్లీ సీట్లు వస్తాయని చెప్పింది కానీ వాస్తవంగా ఎన్ని వచ్చాయి మూడు పార్లమెంట్ సీట్లు ఇరవై మూడు అసెంబ్లీ సీట్లతో ముగిసిపోయింది కథ సరే అదొకటి తప్పనుకుందాం ఇంకోటి చూద్దాము మధ్యప్రదేశ్ లో రెండు వేల ఇరవై మూడు నవంబర్ లో ఇచ్చారు సి ఓటర్ సర్వే ఏమిచ్చారయ కాంగ్రెస్ కి నూట ముప్పై ఏడు సీట్లు వస్తాయని ఇచ్చింది ఎన్ని వచ్చాయి అరవై ఆరు వచ్చాయి బిజెపి కి నూట అరవై మూడు వచ్చాయి తర్వాత ఛత్తీస్ గఢఢ్ లో రెండు వేల ఇరవై మూడు కాంగ్రెస్ కి యాభై ఒక్కటి రావచ్చట ఇదే సి ఓటర్ ఎగ్జిట్ పోల్స్ కూడా యాభై మూడు వస్తాయట రిజల్ట్స్ అంటే ముప్పై ఐదు కాంగ్రెస్ కి వచ్చాయి బీజేపీకి యాభై నాలుగు వచ్చాయి రెండు వేల పద్నాలుగు లో సీ ఓటర్ ఇచ్చింది అంచనాలు తప్పయ్యాయి రెండు వేల పద్దెనిమిది తెలంగాణలో ఇచ్చినటువంటిది సి ఓటర్ సర్వే తప్పయ్యి రెండు వేల పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు తప్పయ్యాయి ఒక్కసారి చరిత్రలో అన్ని యూట్యూబ్ లో ఉంటాయి అన్ని చూసుకోండి అయినా ఒకటి కానీ ఎల్లో ఇంత సర్వేలు బాగుంటే కనుక మీరు చంద్రబాబు లోకే మన అమిత్ షా కాళ్ళెందుకు పట్టుకుంటాడు పవన్ కళ్యాణ్ కాళ్ళెందుకు పట్టుకుంటాడు ప్రశాంత్ కిషోర్ కాళ్ళు ఎందుకు పెట్టుకుంటాడు బ్రదర్ అనిల్ శాస్త్రి కాళ్లు పట్టుకుని శర్మిలమ్మని ఎందుకు దిప్పుకుంటాడు ఇది అర్థం కాలేదు జనాలకి వెళ్ళోస్ ఏది ఏమైనా కూడా టైమ్స్ ఇండియా సర్వే ఇచ్చింది కదా టైమ్స్ ఆఫ్ ఇండియాది ఆ సర్వే చేసి వణుకు వచ్చేసేసి అమిత్ షా కోసం వెళ్ళి లియో మిరిడెన్ హోటల్ లో పైన ఈ ఇండియా టుడే వాళ్ళని కలిసి సీ ఓటర్ యొక్క సర్వేను పబ్లిష్ చేసుకుని డబ్బులు ఇచ్చేసి ఏదో ఒక జనాలు అలా హైప్ చేద్దాం అనుకుంటున్నారు మీ హైప్స్ అన్ని కూడాను ఆ పప్పులు ఉడకవు సీ వాటర్ సర్వే ఇది వాస్తవ రూపం దాల్చినవి తప్పు తొడకలే